నమస్తే, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహాన్. భార్య ఇచ్చిన చెక్కులకు భర్త బాధ్యుడవుతాడా? రీసెంట్గా గజియాబాద్ గజియాబాద్ మెజిస్ట్రేట్ కోర్టు భర్తకి చెక్కుతో సంబంధం లేకపోయినా కూడా నోటీసులు జారీ చేసింది. సో ఈ కేసు యొక్క సారాంశం ఏంటి అంటే, ఒక సంస్థను నిర్వహిస్తున్న ఒక మహిళ తమ వ్యాపార నిమిత్తం కోసం ఒక వ్యక్తికి రెండు లక్షల రూపాయలను చెక్ ఇచ్చింది. ఆ చెక్కు తీసుకున్న వ్యక్తి బ్యాంకులో ప్రజెంట్ చేస్తే అందులో డబ్బులు లేవని చెప్పి చెక్కుని చెక్కు బౌన్స్ రూపంలో కేసు ఫైల్ చేసినాడు. కేసు ఫైల్ చేయడంతో పాటు ఆమెతో పాటు ఆమె భర్త మీద కూడా కేసు ఫైల్ చేసి గజియాబాద్ మెజిస్ట్రేట్ కోర్టు నుంచి అతనికి నోటీసులు పంపించినాడు. ఈ నోటీసు మీద సవాల్ చేస్తూ ఆ వ్యక్తి అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. భార్య ఇచ్చిన చెక్కుకి నేను ఏ రకంగా బాధ్యునవుతానని చెప్పి కేసు ఫైల్ చేసినాడు. దాని మీద విచారణ జరిపినటువంటి కోర్టు ఎవరైతే చెక్ ఇస్తారో ఆ వ్యక్తి మాత్రమే బాధ్యులవుతారు, ఆ వ్యక్తికి సంబంధించిన రక్త సంబంధికులు, భర్త, పిల్లలు బాధ్యులు కాదని సారాంశం.